పార్లమెంట్ షెడ్యూల్లోపే గ్యారంటీలను అమలు చేయాలి. ఈ పార్లమెంట్ షెడ్యూల్లోపే గ్యారంటీలను అమలు చేయాలన్నమాట. ఎట్లా అంటున్నాను అంటే నిన్న నిజంగా హరీష్ రావు చాలా అద్భుతంగా మాట్లాడాడు. ఇప్పుడు బేసిక్గా ఇరవై ఎనిమిది తారీఖు అయోధ్య ఓపెనింగ్, ఇరవై రెండు తారీఖు, రేపు జనవరి ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అవుతుంది. ఇది అయిపోయినాక మ్యాక్సిమం చాలామంది అనుకుంటున్నారు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఎన్నికల నోటిఫికేషన్. మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి మార్చిలో మన దగ్గర ఎన్నికలు ఉండేటువంటి అవకాశం ఉంది. మార్చి పదిహేను లేదా పదహారు ఆ ప్రాంతంలో, అంటే మంత్ ఆఫ్ మిడ్ వీక్లో మనకు ఉండేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఇట్లా మార్చిలో ఎన్నికలు జరిగితే ఇంకా నువ్వు ఎప్పుడు ఈ ఆరు గ్యారంటీలు అది చేస్తావు, వంద రోజులలో అన్నీ అమలు చేస్తా అని చెప్పారు. వీళ్ళేంటంటే ఈ ఈ నెల రోజులు ఈ జనవరి అయిపోయిందాక సాగదీస్తారు ఈ అప్లికేషన్లతోటి, దాంట్లో పర్యవేక్షణతోటి, దీంతో రకరకాల పిఆర్ స్టంట్లు చేస్తారు. చేసేసి రేపు పార్లమెంట్ ఎన్నికల దాకా దీన్ని ఇట్లనే నడుపుకుంటూ పోతారు. ఏది ఇయర్ చెప్తున్నా కదా, పింఛన్ ఇయ్యరు, Rythu Bandhu ఇయ్యరు, రుణమాఫీ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఏం కనపడతలేవు. సో కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చూద్దాం, అప్పుడు అప్పుడు చేద్దాం అనేటువంటి ప్రయత్నంలో ఉన్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ లోపే గ్యారంటీలు అమలు చేయాలి, లేకపోతే చేయలేరు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే ఈ షెడ్యూల్ వచ్చింది అనుకో, నోటిఫికేషన్ వచ్చింది అంటే కథమే, ఇక ఇక కోడ్ అమల్లోకి వస్తుంది, కోడ్ అమల్లోకి వస్తే ఏం చేయడానికి కూడా ఉండదు.